అసలు hijra చాలా మంది ఫేక్‌గా అంటే కేవలం ఆ భిక్షాటన చేసో, కొంతమందిని బెదిరించో డబ్బులు తీసుకునే వాళ్ళని ఎక్కువగా చూస్తున్నాం.
యాహ్! యెస్. ఆ! అంటే మీరు చూడొచ్చండి మోస్ట్ రే ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ అంటే ఎవరంటే కొంతమంది అబ్బాయిలే ఈజీ మనీకి అడిక్ట్ అయిపోయి ఆహ్, hijra వేషం వేసుకొని వాళ్ళు భిక్షాటన ఇవి చేస్తూ, దొంగతనాలు చేస్తూ, వల్గర్ బిహేవియర్ చేసుకుంటూ. నేను రియల్‌గా చూసాను. ఎంజీబీఎస్ బస్ స్టాండ్‌లో బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. అబ్బాయి డ్రెస్‌లో వచ్చాడు. బస్ స్టాండ్ పక్కన చెట్లుంటాయి. చెట్లలోకెళ్ళాడు. అబ్బాయి డ్రెస్ ఇప్పేసి ఒక చారీ కట్టుకున్నాడు. నేనేమన్నా అడిగాను వాళ్ళని, లేకపోతే ఏమన్నా నిలుద్దామని నాకు భయమేస్తుంది. వాళ్ళు గ్రూప్ ఆఫ్ పీపుల్ చాలా మంది ఉంటారు. అదొక మాఫియా లాగా. వాళ్ళ మీద పడి కొట్టినా నాకు
చాలా మంది హిజ్రాల్స్‌ని నేను చూస్తూ ఉంటాను. రోడ్ మీద చూస్తూ ఉంటాను.
yeah!
అయితే వాళ్ళ బిహేవియరు డిఫరెంట్‌గా ఉంటుంది. వల్గర్‌గా ఉంటుంది.
There is a transgenders కమ్యూనిటీలో కూడా ట్రాన్స్ మెన్స్ ఉంటారు. ట్రాన్స్ వుమెన్ ఉంటారు. అమ్మాయి బాడీలో, అమ్మాయి శరీరంలో పుట్టినప్పటికి కూడా
ఏ వుమెన్‌గా అడుగుతున్నాను. మీ లైఫ్ పార్ట్నర్‌ని ఎతుక్కుని అంటే మీరు కూడా
కనగలిగే శక్తి ఉన్నప్పటికీ కూడా గ్లామర్ కోసం కనలేక సరోగసిలా చేసుకునే వాళ్ళు మెనీ పీపుల్ ఉన్నారు.
అవును. చాలా మంది ఉన్నారు. యెస్.
I want నాకు కనాలని ఉంది కానీ దేవుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు కాబట్టి నాకే తల్లి ప్రేమ అయితే దూరమైందో ఆ తల్లి ప్రేమని నేను ఒక అనాథ పిల్లకి ఇవ్వాలనేది నా కోరిక.
ఉంటే ఒకళ్ళతో మాటలు పడుకుంటూనో ఆ భిక్షాటన అనే దాని దగ్గర నుంచి వాళ్ళకంటూ ఒక జీతం, జీవితం చూపించాలి అనే ఆలోచన అయితే పెట్టారు.
యెస్. యెస్. ఎవరికి మాత్రం భిక్షాటన చేసుకుంటూ అవమానాలు, అవహేళనలతో జీవితం గడపాలని ఎవరికీ అనిపించదండి.
హ్మ్.
చదువుకొని ఉద్యోగ అవశ- అవకాశాలు లేక భిక్షాటన చేసుకుంటూ అవమానాల, అవహేళనల మధ్యలో జీవితం గడుపుతున్న వాళ్ళకి ఒక అవకాశాలను కల్పించడం, వాళ్ళకి గౌరవాన్ని కల్పించడం తప్పు కాదు కదండి. ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా పీజీలు చేసిన వాళ్ళు, డిగ్రీలు చేసిన వాళ్ళు, ఫార్మసీలు చేసిన వాళ్ళు, బి నేను నా లైఫ్లో రియల్గా నేను ఫేస్ చేశానండి.
హ్మ్.
నేను మాస్టర్స్ చేస్తాను, ఎంఏ ఎకనామిక్స్ అయింది నాది. సో దాని తర్వాత నేను సాఫ్ట్వేర్ కంపెనీస్లో interview కి వెళ్ళినప్పుడు నువ్వు ట్రాన్స్, నువ్వేం జాబ్ చేస్తావులే, నీ నెంబర్ ఇచ్చి వెళ్ళు, నైట్కి వస్తాను. చాలామంది సొసైటీలో ప్రశ్నిస్తూ ఉంటారు బెగ్గింగ్ చేస్తున్నప్పుడు, నువ్వెందుకు అడుక్కుంటున్నావు, పని చేసుకొని బతుకంటారు. నువ్వు ఏదైనా జాబ్ ఇవ్వంటే వాడు రెడీగా ఉండడు జాబ్ ఇవ్వడానికి.
హ్మ్.
చెప్పడానికే మాటలు, చేయడానికి పనికిరాదు. ఒకప్పటి కాలం నుండి స్టిల్ ఇప్పటివరకు కూడా జాబ్స్ కావాలన్నా, ఏదన్నా ఉపాధి అవకాశాలు కావాలన్నా కూడా కోర్టుల మెట్లకి వెళ్ళి, ఆఫీసుల చుట్టూ వెళ్ళి తిరిగి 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 హక్కుని తెచ్చుకున్నదే. ఏ ట్రాఫిక్ సిగ్నల్లో అయితే చప్పట్లు కొట్టి భిక్షాటన చేస్తారో అదే ట్రాఫిక్ సిగ్నల్లో వాళ్ళకి గౌరవమైన పదవి ఇవ్వటం, రెస్పెక్టబుల్ పొజిషన్ ఇవ్వటం అనేది it's a great అన్నమాట.
యెస్.
cm revanth reddy గారు చరిత్రలోకి ఎక్కుతారని మా కమ్యూనిటీకి అయితే ముఖ్యంగా దేవుడిలాగా భావిస్తున్నారు.